బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప కాపుదల సర్వసమృద్ధిగా సర్వాధికారి ఆయన కృపల చేత మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి దేవుని కీర్తిస్తున్నాను ప్రియులారా. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. ఫిలేమోనుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. సహోదరుడా, పరిశుద్ధుల హృదయములు నీ మూలముగా విశ్రాంతి పొందినందున నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందమును ఆదరణయు కలిగెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ చక్కని మాట సెలవిస్తున్నాడు ప్రియులారా. ఏంటంటే, పరిశుద్ధుల హృదయములు మన మూలముగా విశ్రాంతి పొందినందున దేవుడు సంతోషపడతా అంట. భక్తుడైనటువంటి పౌలు అంటూ ఉన్నాడు, నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందమును ఆదరణయు కలిగెను అంటూ ఉన్నాడు. పరిశుద్ధుల హృదయములు నీ మూలముగా విశ్రాంతి పొందాలని భక్తుడైన పౌలు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడలమైన మనం అందరం కూడా పరిశుద్ధుల హృదయములకు ఆనందమును ఆదరణ కలిగించే వారముగా మనం ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. నిజంగా ఈ ఆదరణ, ఈ ఓదార్పు, ఈ ఆనందము మనకెంతో విలువైనది ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం కుటుంబాల్లో భర్త వలన భార్యకు, భార్య వలన భర్తకు, తల్లిదండ్రుల వలన పిల్లలకు, పిల్లల వలన తల్లిదండ్రులకు బాధ దుఃఖం కలుగుతూ ఉంటుంది ప్రియులారా. అయితే దేవుడిస్తున్నటువంటి మాట ఏంటంటే, బాధ దుఃఖం కలిగించేవారు కాకుండా ఆదరణ ఆనందం కలుగ చేసేవారముగా మనం ఉండాలని భక్తులైన పౌలు ద్వారా మనం నేర్చుకుంటున్నాం ప్రియులారా. ఈ శుభదినాన మనలో ఎవరైనా సరే పరిశుద్ధుల హృదయాన్ని దుఃఖపరుస్తున్నామేమో, లేక దైవ సేవకుల యొక్క హృదయాన్ని దుఃఖపరుస్తున్నామేమో, మనల్ని మనం పరీక్ష చేసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనం అందరం కూడా బాధించేవారం కాకుండా అనేకులకు ఆనందమును ఆదరణను కలిగించే వారంగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. భక్తుడైన పౌలు అంటూ ఉన్నాడు, నీ ప్రేమను బట్టి నాకు విశేషమైనటువంటి ఆనందం, ఆదరణ కలిగిందని అంటూ ఉన్నాడు. అనేకులకు మనం ఆదరణ కలిగించే వారంగా ఉండాలి ప్రియులారా. ఎవరి వలె అంటే భక్తులైనటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు, మోషే, అహరోనులు, దావీదు, సొలొమోనులు, ఏలియా, ఎలీషాలు అనేకులకు ఆనందమును ఆదరణ కలిగించారు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం కూడా అనేకులను ఆదరించాలి. కుంటివారు, గుడ్డివారు, మూగవారు, చెవిటివారు, అంగహీనులు, కుష్ఠరోగులు ఎందరో ఉంటారు. అనేకులను మనం ఆదరించే వారముగా ఉండాలని, వారికి ఆనందాన్ని కలిగించే వారముగా ఉండాలని దేవుడు కోరుకుంటాడు. దానికి ప్రతిఫలము పరలోకములో మనకు దానికి ప్రతిఫలం ఉంటుందని కూడా భక్తుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా అనేకులకు ఆదరణను, ఆనందాన్ని కలిగించే వారముగా ఈ ఉదయకాల సమయంలో ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే భక్తులు ఈ క్రియను కొనసాగించారు ప్రియులారా. అనేకులకు ఆదరణను, ఆనందాన్ని కలిగించారు ప్రియులారా. అలాగూ ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా అనేకులకు ఆనందాన్ని, ఆదరణను కలిగించి దేవునికి మహిమ తెచ్చే పాత్రలముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అయితే మరికొంతమంది ఏం చేస్తున్నారంట, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 17వ వచనం చదువుకుంటే, మీ పైన ఉన్నవారు దుఃఖముతో ఈ పని చేయకుండానట్లు అంటాడు. చాలామంది దైవ సేవకులను, పెద్దలను, వృద్ధులను దుఃఖపెడుతూ ఉన్నారంట ప్రియులు. దుఃఖపెట్టి వారిని బాధల పాలు చేస్తూ వారి హృదయంలో నొచ్చుకునేటట్టుగా చేస్తూ ఉన్నారు. అందుకని ఆయన కొందరి వలన పరిశుద్ధులకు దుఃఖము, వేదన కలుగుతూ ఉన్నదంట. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన జీవితాలు ఒకవేళ మనం దుఃఖకరంగా ఉన్నాము అని అంటే, అలనాడు యేసయ్యను సిలువ వేసినప్పుడు చాలామంది సిలువ వేయుడి, సిలువ వేయుడని కేకలు వేస్తూ ఉన్నారు. సిలువ వేయుడి, సిలువ వేయుడని వారు కేకలు వేస్తూ ఉంటే దేవుని యొక్క ప్రాణం ఎంతగానో నొచ్చుకున్నది ప్రియులారా. అప్పుడు సిలువ వేస్తున్న వారిని చూసి ఎంత దుర్మార్గులు, దేవుణ్ణి ఎంత కష్టపెడుతున్నారు, ఎంత ఇబ్బందుల పాలు చేస్తున్నారు అని బాధపడ్డారు. కానీ సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం దేవుణ్ణి లేక పరిశుద్ధులను, దైవ సేవకులను దుఃఖపెట్టే వారందరూ కూడా మరలా మరలా సిలువ వేస్తున్నారని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మరలా మరలా మనం సిలువ వేయవారంగా, దుఃఖపెట్టే వారంగా, వేదన పాలు చేసేవారంగా, మరలా పాపం వైపు, లోకం వైపు మళ్ళీ వారంగా మనం ఉండకూడదని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈ శుభదినాన మరలా మరలా మనం దేవుణ్ణి సిలువ వేయకుండా అనేకులకు ఆదరణ, నెమ్మది కలిగి దేవుణ్ణి మహిమపరచినట్టుగా, నిన్ను బట్టి నీ మూలముగా అనేకుల ఆదరణ పొందినట్లుగా మన క్రియ, మన మాట, తీరు, వైఖరి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ప్రాణం ఉండగానే, జీవం ఉండగానే ఇట్టి శ్రేష్టమైనటువంటి కార్యాలు జరిగించి దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. శ్రేష్టమైన మీ నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ శుభదినాన పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మనందరిని కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మీరిచ్చిన శ్రేష్టమైన వాక్కులను బట్టి కీర్తిస్తున్నాం. నిజముగా తండ్రి, భక్తులైనటువంటి పౌలు దేవ సెలవిచ్చినట్టుగా నిన్ను బట్టి నాకు మరి ఆదరణ ఆనందం కలిగిందని ఆయన సంతోషపడినట్లుగా ప్రభు సన్నిధిలో చేరిన మేమందరం కూడా అనేకులకు ఆదరణను, ఓదార్పును, ఆనందాన్ని కలిగించే వారముగా మా జీవితాలు ఉండునట్లు మహిమకార్యం జరిగించి మేలు చేయమని ప్రార్థిస్తూ, మీ లేఖనములో సెలవిచ్చినట్టుగా తండ్రి అనేకులను మేము దుఃఖపరిచేవారం కాకుండా, వేదన పాలు చేసేవారం కాకుండా, మరలా మరలా మిమ్మల్ని సిలువ వేయవారం కాకుండా తండ్రి సిలువ శ్రమను మేము అర్థం చేసుకుని మరలా మరలా సిలువ వేసే పరిస్థితులు తండ్రి, అలాంటి పాపశాప సంబంధమైన క్రియలన్నీ కూడా మమ్మల్ని మా నుండి తప్పించి మీ కొరకు బలమైన సాక్షులుగా మనందరినీ నిలవబెడుతూ మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని ప్రార్థిస్తూ ఈ దిన దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని, అలాగున తన ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని ప్రార్థిస్తున్నాను. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.